హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిన్న టీవీ నైన్ స్టూడియోలో సుదీర్ఘంగా కూర్చున్నారు. చాలా అంశాలపైన ఆయన మాట్లాడారు. తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ రాజకీయాలు, తెలంగాణలో గత పదేళ్ల కేసీఆర్ సర్కారు పాలన పైన ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న విమర్శలు, వేస్తున్న ఎంక్వైరీ కమిటీలు, అప్పుడు అభివృద్ధి పేరుతో విధ్వంసం జరిగింది అంటూ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్న మాటలు, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన స్ట్రాటజీ, వీటన్నిటిపైన మాట్లాడారు. సో అవన్నీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశాలపైన మాట్లాడారు. సో దానికి సంబంధించి తెలంగాణలో పొలిటికల్గా చాలా పెద్ద చర్చ, రాజకీయ పార్టీలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీలు కేసీఆర్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడం ఈ రోజు నుంచి ఉదయం నుంచి చూస్తూ ఉన్నాం. ఛానల్లో ఆయన మాట్లాడిన మాటలకు చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం నుంచి, ఈవెన్ కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కిషన్ రెడ్డి గారితో సహా ముఖ్య నాయకులంతా కూడా మాట్లాడారు. ఆ టీవీ ఛానల్ చర్చలో కేసీఆర్ మాట్లాడిన మాటలకు వాళ్ళంతా కూడా కౌంటర్ ఇచ్చారు. సో ఆ స్థాయిలో ఇంపాక్ట్ క్రియేట్ చేసింది ఆ ఇంటర్వ్యూ. అయితే ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి కూడా రెండు కీలకమైన పాయింట్స్ని టచ్ చేశారు. అది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి డైరెక్ట్గా టచ్ చేసిన పాయింట్ ఒకటి, ఇండైరెక్ట్గా టచ్ చేసిన పాయింట్ ఒకటి. అవి రెండు కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. ఆంధ్రప్రదేశ్లో అప్పులు విపరీతంగా చేసింది జగన్మోహన్ రెడ్డి సర్కారు అంటూ అక్కడ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొంతమంది మేధావులు కూడా ఆంధ్రప్రదేశ్లో భారీగా అప్పులు జరిగిపోయినాయి జరిగిపోయాయి, భారీగా అప్పులు చేశారంటూ జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు కూడా మాట్లాడడం చూస్తూ ఉన్నాం. అయితే కేంద్రం చెప్తున్న లెక్కలు వేరే, ఇక్కడ రాజకీయ పార్టీలు చేస్తున్న ఆరోపణలు వేరే. పదమూడు లక్షల నుంచి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారంటూ నిన్న మొన్న కొన్ని పత్రికలు రాయడం కూడా ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎఫ్ఆర్బిఎం పరిధికి లోబడే మేము అప్పులు చేస్తున్నామంటూ ఆంధ్రప్రదేశ్ సర్కార్ చెప్తోంది. ఆంధ్రప్రదేశ్ సర్కారు అద్భుతమైన ఫినాన్షియల్ డిసిప్లిన్ మెయింటైన్ చేస్తుంది అంటూ ఎఫ్ఆర్బిఎం లిమిట్ని పెంచి మరికొన్ని అప్పులు చేసుకోవడానికి కేంద్రం అనుమతి ఇవ్వడం కూడా తాజాగా చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో నిన్న కేసీఆర్ మాట్లాడిన కొన్ని మాటలు, మొత్తం ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశంగా చూస్తున్న అమెరికాకు మొత్తం ప్రపంచంలో అత్యధిక అప్పులున్న దేశంగా కూడా పేరుంది. సో అత్యంత అభివృద్ధి చెందిన దేశం, అత్యంత ఎక్కువ అప్పులు కలిగిన దేశం రెండు అమెరికానే. సో అభివృద్ధి, అప్పులు ఈక్వల్గా ఉంటాయి. చేసిన అప్పులను ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాము, చేసిన అప్పులతో ఏం చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్. అప్పులు అనేది మొత్తం రాష్ట్రానికో లేదా ఒక ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధికి నిరోధకంగా చూడాల్సిన అవసరం లేదు అనేది కేసీఆర్ చెప్తున్న మాట. సో కేసీఆర్ చెప్తున్న మాట తెలంగాణ అప్పులకు సంబంధించి మాట్లాడినా అమెరికాని అక్కడ కోట్ చేసిన నేపథ్యంలో అగ్రరాజ్యం, అభివృద్ధి చెందిన రాజ్యం, అది కూడా అప్పులు ఎక్కువగా చేసింది అని చెప్పడం ద్వారా ఆంధ్రప్రదేశ్ అప్పులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు వీగిపోయినట్లుగా ఆ కామెంట్స్ ఉన్నాయి. సో ఆ కామెంట్స్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దగా అక్కడ ఓన్ చేసుకునే ప్రయత్నం చేయలేదు. కానీ ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి నేరుగా ఒక కామెంట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవచ్చు అనేది తనకున్న సమాచారం అంటూ చెప్పారు.
సో ఎవరు గెలవాలి అనే దానిపైన నాకు విషయం లేదు, ఎవరు గెలిచినా పర్వాలేదు. బట్ నాకు అందుతున్న సమాచారం, నాకున్న సమా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారనే సమాచారం ఉంది అని చెప్పారు. న్యాచురల్గా అయితే న్యాచురల్గా అయితే ఇలాంటి స్టేట్మెంట్ ఇంకెవరైనా ఇస్తే, ఇంకెవరైనా రాజకీయ నాయకుడు ఇచ్చినా, ఇంకెవరైనా మాట్లాడినా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు చాలా పెద్ద ఎత్తున అటాక్ చేస్తాయి, చాలా పెద్ద ఎత్తున అటాక్ చేస్తాయి. ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని చెప్తే వైసీపీ ఏ స్థాయిలో అటాక్ చేస్తుందో చూసాం. ఈవెన్ కూటమి ఓడిపోతుందంటూ మాట్లాడిన వాళ్ళపైన కూటమికి సంబంధించిన నాయకులు ఏ స్థాయిలో అటాక్ చేస్తుంటారో చాలా సందర్భాల్లో చూసాం. అయితే కేసీఆర్ మాటలపైన తెలుగుదేశం పార్టీ ఎందుకో మౌనం పాటిస్తోంది. కేసీఆర్ నేరుగా జగన్మోహన్ రెడ్డికి విజయావకాశాలు ఉన్నాయని చెప్పినప్పటికీ ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఏ చిన్న స్పందన లేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా హ్యాండిల్స్లో కానీ ఎక్కడ కేసీఆర్ కామెంట్స్ని ఖండించడమో లేకపోతే కేసీఆర్ కావాలనే జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడారని మాట్లాడడమో ఎక్కడా కనపడట్లేదు. ఈ విషయాన్ని మేము వినలేదు, ఆ ప్రోగ్రామ్ని మేము చూడలేదు అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తోంది. తెలుగుదేశం పార్టీ గతంలో కేసీఆర్ పైన చాలా పెద్ద ఎత్తున అటాక్ చేసింది. ఈవెన్ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా కేసీఆర్కు వ్యతిరేకంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు పనిచేసాయి, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా పనిచేసింది, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి నాయకుడు ఇక్కడ కేసీఆర్ ఓడిపోవాలని కోరుకున్నారు. అలాంటి కేసీఆర్ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది అంటూ చెప్పిన సందర్భంలో కూడా ఎందుకు టీడీపీ మౌనం పాటిస్తోంది? టీడీపీ మౌనం పాటించడం వెనక వ్యూహం ఏంటి? సో ఇప్పుడు మేము స్పందిస్తే, కేసీఆర్ వ్యాఖ్యల పైన స్పందిస్తే అది ఇంకా చాలా పెద్ద చర్చ అయిపోయి ప్రజలకు ఇంకా చాలా విస్తృతంగా వెళ్ళిపోయి, సో కేసీఆర్ వ్యాఖ్యల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో కొంత బిలీవ్ చేసి అటు ఇటు ఉన్న న్యూట్రల్ ఓటర్స్ కూడా జగన్ why Jaganmohan రే జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్తారని ఏమన్నా భయపడుతోందా? లేకపోతే అసలు ఆ కామెంట్స్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోవడం వల్ల రాజకీయంగా లాభం కంటే నష్టం ఎక్కువ ఉంటుంది అనుకుంటుందా? ఏం ఆలోచిస్తుందో తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఈ ఇష్యూలో పర్టికులర్గా మౌనం పాటిస్తోంది. తెలుగుదేశం పార్టీ మౌనాన్ని ఎప్పుడు బ్రేక్ చేస్తుందో చూద్దాం. ఆ మౌనం వెనుక వ్యూహం ఏంటో కూడా చూద్దాం.